మీ Abhiruchi.
Strawberry choco కప్స్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. స్ట్రాబెర్రీ చాకో కప్స్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: డార్క్ చాక్లెట్ 200 గ్రాములు, స్ట్రాబెర్రీస్ 5, విప్ క్రీమ్ 100 గ్రాములు, జెలాటిన్ 5 గ్రాములు, పంచదార పొడి 1 టేబుల్ స్పూన్, పాలు కొద్దిగా. స్ట్రాబెర్రీ చాకో కప్స్ ఎలా తయారు చేసుకోవాలి మనం?
చూపిస్తానండి. ముందుగా డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలండి మైక్రోలో.
ఓకే, సో మనకి మామూలుగా బయట డార్క్ చాక్లెట్ అంటే ఇస్తారు కదా, అంటే తినే చాక్లెటా లేకపోతే కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుందా డార్క్ చాక్లెట్?
అవునండి, మార్కెట్ తినే చాక్లెట్ అండి. మామూలుగా అది స్టోర్లలో బ్రిక్ సైజులో దొరుకుతుంది మనకి, హాఫ్ కేజీ అలా దొరుకుతుంది.
బ్రిక్ సైజ్లో. ఓకే, మనం మామూలుగా తినే చాక్లెట్స్ యూస్ చేయకూడదా ఇక్కడ? ప్లెయిన్ చాక్లెట్లు అలా ఉంటాయి కదా.
లేదండి,
ఓకే, దానికంటే సపరేట్గా ఉంటుంది డార్క్ చాక్లెట్.
డార్క్ చాక్లెట్ ఉంటుందండి, అది కొద్దిగా బిట్టర్గా ఉంటుంది.
ఓకే
ఆ డార్క్ చాక్లెట్ని ఇలా మెల్ట్ చేసుకోవాలి మైక్రోలో. ఈ చాక్లెట్ని డబల్ బాయిలింగ్లో కూడా చేసుకోవచ్చు.
ఓకే, డబల్ బాయిలింగ్లో.
అవునండి,
ఓకే, సో అంటే వాటర్ పెట్టేసి దానిపైన చాక్లెట్ అంటే కప్లో ఇలా పెట్టేసుకొని ఓకే కరిగించేసుకోవాలి.
చేసుకోవచ్చు, కరిగించేసుకోవచ్చు. నేను మైక్రోలో చేశాను.
ఓకే, మైక్రోవెన్లో. సో మైక్రోవెన్లో అంటే చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు అండి, ఒకవేళ మైక్రోవెన్ ఉంటే. లేదు అంటే మీరు స్టవ్ మీద ఏదైనా చేసుకోవచ్చు. జస్ట్ వాటర్ పెట్టేసుకొని దానిపైన ఒక కప్ ఇలా పెట్టేసి చాక్లెట్ వేసేస్తే మనకి ఇలా మెల్ట్ అయిపోతుంది. ఓకే,
దీన్ని ఇలా సిలికాన్ కప్స్లో మనం కప్స్ తయారు చేసుకోవాలి ముందుగా.
ఇవి కూడా మనకి దొరుకుతాయి అండి.
దొరుకుతాయి.
సిలికాన్ కప్స్ అని అడగాల.
అవునండి,
ఓకే, సో బేకరీ ఐటమ్స్ మనం ఇంట్లో చేసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేసుకోవాలి కదా.
అవునండి,
ఓకే, సో ఇందులో వేసుకోవాలండి.
అవునండి.
ఓకే, కప్ మొత్తం ఫిల్ చేసుకోవాలండి.
లేదండి, కొద్దిగా వేసేసి అంచుల పైన ఇలా చేసుకుంటే చూపిస్తాను.
ఓకే
సో ఇలా చాక్లెట్ని మామూలు లిక్విడ్గా ఉంటే కనుక ఇలా అంటే సరిపోతుంది. ఇది కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి.
ఓకే, అంటే ఇది బాయిల్ చేసిన వెంటనే అంటే మైక్రోవేవ్లో ఇమీడియట్గా కప్లో వేసేసుకుంటే మనకి పలుచగా ఉంటుంది కదా కొంచెం అప్పుడు.
వచ్చేస్తుందండి. ఇలా ఇలా చేసుకోవాలి అంచుల పుంటి ఇలా అంచులుగా అంచులుగా.
లేదు అంటే మనం ఓకే, సో మొత్తం స్ప్రెడ్ చేయాలా?
అవునండి, ఇలా అయితే సరిపోతుందండి. ఇలా మనకి ఎన్ని కప్స్ కావస్తే అన్నీ చేసుకోవచ్చు.
ఓకే, ఇక్కడ మనకి కప్గా వస్తుంది, ఇక్కడ చాక్లెట్ కప్గా.
డిమోల్డ్ చేస్తే కప్గా వస్తుందండి.
ఓకే, సో ఎలా చేసుకోవాలండి డిమోల్డ్?
దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచాలండి,
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంతసేపు మనం ఫ్రీజ్ చేసుకోవాలి?
ఒక 2 మినిట్స్ అంతే సరిపోతుంది.
2 మినిట్స్ సరిపోతుందా?
సరిపోతుందండి.
శేఖర్ గారు మీరు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. రెడీ అయిపోయిందండి.
రెడీ అయిపోయాయండి. ఇలా అయిందండి.
ఓకే
దీన్ని సైడ్లుగా ఇలా తీసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా,
ఓకే, కొంచెం రబ్బర్ టైప్లో ఉంది కాబట్టి ఈజీగా మనం చేసుకోవచ్చు.
ఇలా కొద్ది కొద్దిగా నెమ్మది నెమ్మదిగా తీసుకోవాలి.
సో మనం మెల్ట్ చేసిన దాన్ని సిలికాన్ కప్కి స్ప్రెడ్ చేసాం కదా, ఆ తర్వాత ఫ్రీజ్ చేసుకున్నాం. అందుకని మనం ఫ్రీజర్లో పెట్టడం వల్ల అది కొంచెం హార్డ్ అయిపోయి మనకి ఈజీగా కప్ లాగా వచ్చేస్తుంది.
ఇలా తీసుకోవాలండి. ఇలా డిమోల్డ్ చేయాలి.
ఓకే,
ఇలా తీస్తే కనుక ఇలా మనకు కప్పు వస్తుందండి.
వావ్,
స్ట్రాబెర్రీ లీవ్స్ తొలగించాలండి. ఇలా
ఓకే,
చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి స్ట్రాబెర్రీని.
చిన్న చిన్న పీసెస్ కానా?
అవునండి,
ఓకే, పైగా ఇది స్ట్రాబెర్రీ సీజన్ కూడా, బాగా వస్తాయి స్ట్రాబెర్రీస్.
అవునండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి స్ట్రాబెర్రీని. ముందుగా ఈ స్ట్రాబెర్రీ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలండి.
ఓకే,
ఆ తర్వాత విప్ క్రీమ్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్తో కూడా చేసుకోవచ్చండి. విప్ క్రీమ్ లేదంటే కనుక ఫ్రెష్ క్రీమ్తో కూడా మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
తర్వాత కొద్దిగా పంచదార పొడి కూడా వేసుకోవచ్చు దీంట్లో. దాంతోపాటు కొద్దిగా పాలు.
పాల
అవునండి. సో అలాగే కొద్దిగా జెలటిన్ కూడా వేసుకోవాలి. సో ఈ కప్పుల్లో మనం ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి.
కప్స్లో ఫిల్ చేసుకోవాలి. సో కప్ ఏమో చాక్లెట్ ఫ్లేవర్, లోపల స్టఫింగ్ అంతా స్ట్రాబెర్రీ.
అవునండి. ప్లేట్ ఇవ్వండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెడతాను ఒక 5 మినిట్స్.
ఓకే, ఒక 5 మినిట్స్ అలా పెట్టుకుంటే కూల్గా మనం సర్వ్ చేసుకోవచ్చు.
ఈ లోపుగా కొద్దిగా చిన్న చాక్లెట్ కార్వింగ్ చూద్దాం గార్నిషింగ్కి.
తప్పకుండా అండి.
ఓకే,
ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామా?
ఓకే అండి.
ఓకే, ఇప్పుడు మాకు చాక్లెట్ కార్వింగ్ చూపిస్తున్నారు.
అవునండి. బటర్ పేపర్ తీసుకోండి.
దాన్ని అలా ఫోల్డ్ చేసుకోవాలా?
చిన్న చేసుకొని దీంట్లో మెల్టెడ్ చాక్లెట్ని వేసుకోవాలండి.
ఓకే.
ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఆ తర్వాత ఈ వేలుతో దీన్ని ఇలా చేసుకోవాలి. దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి.
ఓకే, ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
అవునండి.
ఫ్రిడ్జ్లో పెడదామా కొంతసేపు?
ఓకే,
రెడీ అండి?
రెడీ అండి.
వావ్,
కప్స్తో పాటు మనకి గార్నిష్ కూడా రెడీ అయిందండి.
కార్వింగ్ కూడా రెడీ అనమాట, చాక్లెట్ కార్వింగ్.
అవునండి. ఇలా తీసేసుకోవాలి.
ఓకే, ఇంకా స్ట్రాబెర్రీ కూడానా?
అవునండి,
Wow, okay, strawberry choco cups ready.
అవునండి.
చూస్తున్నారు కదండి. సో చక్కగా మనం బేకరీకి వెళ్ళాల్సిన పని లేకుండా హ్యాపీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు స్ట్రాబెర్రీ చాకో కప్స్.
మీ Abhiruchi.